ఆడదో తెలిసింది కాబట్టి ఇంకా ఆడ చూసినాడు కాబట్టి ఖచ్చితంగా వస్తాడు. మా నాయన, మా తమ్ముడు, మా అక్క, మా బావ, వాళ్ళ పిల్లలు.
ఖచ్చితంగా పురుడు వీడియో మాత్రం మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే వాళ్ళ నాన్న వస్తాడు, వాళ్ళ అక్క వస్తారు, వాళ్ళ బావ వస్తారు, వాళ్ళ తమ్ముడు వస్తారు, పిల్లలు అందరూ వస్తారని హ్యాపీగా లత చెప్తుంది కాబట్టి నీ హ్యాపీనెస్ అట్లనే ఉండాలి. మేము కోరుకునేది కూడా అంతే. ఎందుకంటే నీ పుట్టింటి వాళ్ళు నీకు దూరం కావాలని మాకు లేదు. కెమెరా ఆన్ చేసిన అవుతారు మా ఇంట్లో అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. బయటికి పోయినప్పుడు మాత్రం కొబ్బరి నీళ్ళు ఖచ్చితంగా తాగండి. మేమైతే లతమ్మ కోసం కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొని వచ్చినాం. ఇక లతమ్మ తాగబ్బా. ఎండలు అయితే
ఇతంది.
విపరీతంగా ఉన్నాయి. పిల్లల మీద నుంచి కూడా ఏ వస్తువు ఇయ్యొద్దంట. నాకు కొంచెం మైండ్ తక్కువ కాబట్టి తక్కువ ఇచ్చేసిన అనమాట. కొంచెం జ్ఞాపక శక్తి లేదు కాబట్టి అదనమాట. మీరు చెప్పినారు, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పురుడు కోసం ఏమేమి కావాలంటే ప్రతి ఒక్కటి కూడా చెప్పినారు. మాకు తెలియని వస్తువులన్నీ చెప్పినారు. ప్రతి ఒక్కటి కూడా తెచ్చుకుంటాం. మీరు చెప్పినట్టుగానే అన్ని రాసి పెట్టుకున్నాం. కాకపోతే ఇక్కడైతే మాకు నీలగిరి ఆకు అయితే మనకు దొరికేటట్టు లేదు కదా చిన్న. నీలగిరి ఆకు.
నీళ్ళ గిరాకీ ఏం గిరాకీ ఇప్పుడు?
గిరాకీ కాదు, నీలగిరి ఆకు.
ఆకు.
నీళ్ళ దేనికి అది?
స్నానం చేసేటప్పుడు లతమ్మకి నీళ్ళలో వేసి మరిగియాలి. అన్నీ ఉన్నాయి కానీ ఆ ఆకు ఒక్కటి మాత్రం దొరకలేదు.
ఆకు దొరకదు.
ఆ ఆకు దొరకలేదు, దొరకదు కాదు, దొరుకుతుంది. అది చెట్టు ఎట్లుంటుందో మాకు తెలియదు అనమాట. దానివల్ల అట్లా ఇబ్బంది అయితే ఇబ్బంది అయింది, అయితే అంది కూడా ఇబ్బంది. ఇంకొకటి ఏంటంటే అన్నీ తీసుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే చాటలు తీసుకోమని అన్నారు. ఇంట్లో పాత చాటలు ఉన్నాయి, అవి వాడొచ్చా లేదా అని ఆ చాటలు మాత్రం తీసుకోలేదనమాట. ఇంకొకటి ఏంటంటే ఐటెం
ఇంట్లో మన వాడుకునే చాటలు ప్లాస్టిక్ చాట కదా అది.
ప్లాస్టిక్ చాటలు ఉన్నాయి. ఇప్పుడు అంతా ట్రెండ్ మారిపోయింది కదా, మరి ప్లాస్టిక్ చాటలు ఏనా అందరైతే చాటలు అని చెప్పినారు కదా చిన్న.
ప్లాస్టిక్ చాటలో వేయకూడదు. చాటలు అంటే మామూలు దెబ్బల చాటలు, పుల్లలతో అల్లినవి.
మా పుల్లలతో చేసిన చాటలు, అల్లిన చాటలు. మా ఇంట్లో అయితే ప్లాస్టిక్ చాటలు ఉన్నాయి, అవి వాడొచ్చా వాడొద్దా కొంచెం చెప్పండి. ఇంకొకటి ఏంటంటే అది నీలగిరి ఆకైతే దొరకలేదు. ఇంకోటి ఏం చెప్తున్నారంటే పురుడు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లతమ్మ కూడా ఏందబ్బా వామిటింగ్ చేసుకున్నాడా?
వచ్చింది.
పిల్లలకి ఇట్లా వామిటింగ్ అంటే చాలా ఇబ్బంది. ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి. లేదు నేనైనా
లేదులే బా,
అందరూ విన్నే ఉండలే. పిల్లలకు చాలా ఉడక ఉందన్నమాట, విపరీతంగా ఉంది ఉడక. మేము 2 ఫ్యాన్లు పెట్టేసరికి కూడా
ఎంత ఉడకండి మా పెద్ద పాప మాత్రం ఉయ్యాల హాయిగా నిద్రపోతుంది.
ఉయ్యాలు ఉండాలన్నమాట. ఇంకొకటి ఏం చెప్పినారంటే ఊయలు కూడా ఎక్కువ ఊపొద్దని చెప్పినారు కాబట్టి చాలా స్లోగానే ఊపుతున్నాడు ఇప్పుడు. మాకు తెలియదు కొన్ని నిజంగానే.
కామెంట్లో చెప్పేవాళ్ళు అందరూ మా వాళ్ళే. దాని ప్రకారం ఇంకోటి ఏంటంటే చిన్న పాప ఏం చేస్తున్నాడంటే ఓకే తలకు పెట్టుకోవట్లేదు చిన్న పాప. మేము ఏదో ఒక విధంగా అయితే తల స్ట్రేట్గానే పెడుతున్నాం అనమాట. ఇదిగబ్బా
పక్కకు
మళ్ళీ ఇట్లా ఇస్తున్నా కదా, నాకు మెదడు మోకాళ్ళల్లో ఉన్నట్టుందబ్బా. ర్యాషెస్ కూడా ర్యాషెస్ వచ్చినాయి. దానివల్ల ఏం చేసినామంటే ఇక డైపర్లు మొత్తం మానేసి
నేను వద్దంటే ఆడేంటివిరా డైపర్స్ వద్దంటే, డైపర్స్ వద్దంటే డైపర్స్ కావాలా కావాలా కావాలంటివి, వేస్తేవి ర్యాషెస్ వచ్చా, క్రీమ్ తెచ్చి పూచాను.
క్రీమ్ తెచ్చి పూస్తున్నాము. ఇంకా అందరూ క్లాత్ వేయమన్నారు కాబట్టి
కాటన్ క్లాత్లో పడుకోబెడతా.
బట్టలు ఉతుకుపడుతుందని అట్లా చేసినాలేమో.
బట్టలు
బట్టలు వాడు ఉతుకుతున్నాడమ్మా, నేను కదా ఉతికేది.
ఇక అయితే ఇట్లా అన్నీ క్లాత్
కాటన్ క్లాత్లు చించి వేస్తున్నాము పిల్లల కింద.
చించి ఇవన్నీ డెటాల్లో ఉతికి పెట్టి పెట్టామన్నమాట. ఇవి తల దగ్గరనే పెట్టుకుంటున్నాం, ఎందుకంటే ఎనీ టైం మార్చాల్సి వస్తుంది. కాకపోతే డైపర్ అంతా కన్వీనియంట్గా లేదు, ఎందుకంటే డైపర్ వేస్తే మనకు ఒక 3-4 అవర్స్ వరకు ఉంటుంది. ఇదేంటంటే ఒక 10 నిమిషాలకు ఒకసారి తీసేయడం, ఇన్ని ఇన్ని బట్టలు అవుతున్నాయి. అది కూడా ఈ ర్యాషెస్ వచ్చి బాధపడేదానికంటే అది మేలు అనుకుని
ర్యాషెస్ వస్తే పిల్లలు ఇబ్బంది పడడు.
అదే వాడుతున్నాం అనమాట. క్లాత్లే వాడుతున్నాం. ఇంకోటి ఏం చెప్తున్నారంటే వీళ్ళు కొత్త మాట ఇంకొకటి లేవలెత్తున్నారు అనమాట. ఎందుకంటే అన్నీ
మేమేం లేవలెత్తలే.
అన్నీ తెచ్చినా సరే షాట్లో వేసేటప్పుడు బంగారు దానాలు
అట్లా అంటున్నారు. నాకు అందుకోసమే నేను అంటున్నా, ఎందుకంటే వీళ్ళు మా ఆచారము మేము బంగారం వేసుకోవాలా, పిల్లలకు ఖచ్చితంగా బంగారం అయితే బంగారు వస్తువు ఏదన్నా ఒకటి వేయాలంట మెల్లో. మేమేమనుకున్నామంటే పురుడు కంటే నవధాన్యాలు అయ్యి ఇయ్యి మీరు అన్నీ చెప్పినారు కాబట్టి ప్రతి ఒక్కటి చాటలు గీటలు చెప్పినారు కాబట్టి ఆ చాటలు అయితే ఇంట్లో ఉన్నాయి, అవి వాడొచ్చా లేదా ఒకటి చెప్పండి. ప్లాస్టిక్ చాటలు నీలగిరి ఆకైతే మాకు దొరకలేదు, మిగతా వస్తువులు అయితే అన్నీ తీసుకొని వచ్చినామన్నమాట. ఇంకొకటి ఇది దీన్ని ఏమంటారు, వసన,
వస్తాయి
ఇది నీళ్ళల్లో నానేయాలంటే ఇది కూడా తీసుకొచ్చి పెట్టామన్నమాట. ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చి పెట్టాం. ఇంకేంటిది అవి ఉలువలు, ఎందుకంటే ఉలువలు కూడా రాత్రి నానబెట్టి పొద్దున్నే కట్టులాగా చేసి లతకు తాగిపియాలన్నమాట.
ఉలవలు ఉలవ లతకు తాపాలి Morning morning.
Morning morning అలా ఉప్పు చక్కెర కారం ఏమి ఉండకూడదు అనమాట. అట్లా ఇంకొకటి ఏంటంటే ఇక పొద్దున్నే లత ఫీడింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ స్నానం పోసే వరకు కూడా మళ్ళీ ఫీడింగ్ ఇవ్వకూడదంట, ఎందుకంటే తలంతా పచ్చిగా ఉంటుంది కాబట్టి. వేపాకు గీపాకు అంటే ఇంటి ముందరనే చెట్లు ఉన్నాయి కాబట్టి వేపాకు అట్లా తీసుకుంటే సరిపోతుంది. ఈ మడత పెట్టినట్టు కూడా ఇందులో వేసినారా?
వేసినారా కాదు, వేసినావు.
వేసినానా? అన్నీ సరే ఉన్నాయి, అంతా బాగానే ఉంది.
నువ్వే వేసావు.
కానీ వీళ్ళైతే బంగారం తీసుకోవాలని అనుకుంటున్నారు.
తీసుకోవాలా అనుకుంటున్నారు కాదు, ఖచ్చితంగా తీసుకోవాలా.
బంగారము రేట్ ఎట్లుంది? 67,000 నడుస్తుంది ప్రజెంట్ అయితే.
ఎట్లన్నా ఉండనీరా, అంతా చేసుకున్నాక పిల్లల బంగారు కాడ భయపడతారా?
అదే నేను అందుకోసమే స్పెషల్గా వీడియో అయితే ఎందుకు చేసి పెడతానంటే, నిజమా బంగారం వేస్తారా షార్ట్లో వేసేటప్పుడు?
చాట్లో వెయ్యరు పిల్లలని. చాట్లో పడుకోబెట్టేప్పుడు వాళ్ళ మెల్లో వెయ్యాల.
పండేసినాక పిల్లలకి అట్లా
వాళ్ళ మెల్లో వేయాలి.
చాట్లో కాదు బంగారు వేసేది, వాళ్ళ మెల్లో బంగారు వేసి వాళ్ళని చాట్లో పడుకోబెట్టాల.
అది అది అందుకోసం అనమాట. ఎందుకంటే మీరు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా తీసుకున్నాము. కొంచెం చెప్పండి, బంగారం తీసుకోవాలనా? తీసుకోవాలంటే ఇప్పుడు మళ్ళా ఇక
తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి. లతమ్మ అయితే అన్ని కామెంట్లలో చూసి అన్నీ కరెక్ట్గానే తీసుకుంటున్నావు. కొబ్బరి నీళ్ళు తాగు, అన్నీ కరెక్టే తీసుకుంటున్నావు, కానీ మరి ఇది మాత్రం తీసుకోవట్లేదు.
తాగుతాలే చెప్పు.
బంగారం ఖచ్చితంగా తీసుకోవాలా?
సాంగ్యం నువ్వు ప్రతి ఒక్కటి చేస్తానంటున్నావు కాబట్టి దాని ప్రకారం కూడా చేసేయాలి, అప్పుడు చేస్తేనే ఫుల్ఫిల్ అవుతుంది సాంగ్యం అని చెప్తున్నారు కాబట్టి ఇది కూడా కామెంట్ చేయండి.
బంగారు తీసుకోవాలి అబ్బి.
ఇప్పుడే వీడియో పోస్ట్ చేసేస్తున్నా, ఎందుకంటే ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం తీసి ఓ 5ంటికి అట్లా పోస్ట్ చేస్తున్నా వీడియో, ఎందుకంటే మీరు చెప్తే దాని ప్రకారం అనమాట. ఎందుకంటే ఒక 3-4 రోజులల్లా ఇక పురుడు చేసేస్తాం, ఎందుకంటే పురుడు చేస్తేనే లతకు మంచి ప్రోటీన్ ఫుడ్ అంతా పెట్టాల్సి ఉంటుంది కాబట్టి. అది బట్టలు అయితే అన్నీ ఉతికేసినాం, ఉతికేసి అన్నీ మడత పెడతాను అనమాట. ఎందుకంటే చీదర చీదర లేకుండా అయితే.
ఉతికేసినాం కాదు, ఉతికేసినాడు.
బా ఉతికేసిన నేనే,
నువ్వు కాదు నేను. నువ్వేం ఉతికేసినావురా?
లేకపోతే వేసినాడు గీసినాడు ఏంది, ఎవరు చేస్తేంది, నేను చేసిన పనులన్నీ నేను చేసిన అని చెప్పుకుంటానా?
ఆ?
నేను చెప్పుకోను అట్లా. నేను ఎట్లా అంటే నేను సాంప్రదాయిని
అబ్బో అబ్బో అయ్యో.
చాలే.
సుతిని శుద్ధ పూసని శుద్ధ పూసని నేనే అనమాట.
నువ్వు నువ్వు అల్లరి చేసే పిల్లలు తెచ్చారు.
మీరు చెప్పినారు టవళ్ళు కూడా తీసుకోవాలని చెప్పినారు, టవళ్ళు కూడా తీసుకున్నాము. లతకు పురుటి స్నానం చేసేటప్పుడు తెల్ల చీర అన్నారు, తెల్ల చీర కాదంట తెల్ల క్లాత్ అంట మా సైడు, అంటే రాయలసీమ సైడ్ అయితే తెల్ల క్లాత్ అంట కాబట్టి ఒకటి తెల్ల క్లాత్. ఆ పిల్లలకైతే ఇక నార్మల్ బట్టలు అయితే అవి తీసుకోవాలి కాబట్టి అవి తీసుకోలేదు, ఇప్పుడు బట్టలు తీసుకోవాలన్నమాట. బట్టలతో పాటు బంగారం కూడా తీసుకోవాలని డిస్కషన్ ఉంది కాబట్టి ఇప్పుడు బట్టలు తీసుకునేది మాత్రం ఆగిపోయింది అనమాట. షాపింగ్ చిన్న పాప కొనమంటున్నావా బంగారం?
ఇప్పుడు పురుడు చేసేది ఆడదో తెలిసింది కాబట్టి ఇంకా ఆడ చూసినాడు కాబట్టి ఖచ్చితంగా వస్తాడు. మా ఆయన, మా తమ్ముడు, మా అక్క, మా బావ, వాళ్ళ పిల్లలు వస్తారు.
వస్తారా? చూద్దామా చూద్దామా?
చూద్దాంలే, అది కూడా చూద్దాంలేమ్మా.
ఈడికి రాకుండా వాళ్ళ అక్కోళ్ళ ఇంటికి పోయి 2 రోజుల నుంచి ఆడనే ఉన్నాడు వాళ్ళ నాన్న. పురుడికి వస్తాడు కదా.
వస్తాడు.
నేనైతే ఏం డిసప్పాయింట్ ఏం చేయట్లేదు, ఎందుకంటే నీకు ఇంకా మీ వాళ్ళు వస్తున్నారంటే నువ్వు కూడా హ్యాపీయే కాబట్టి ఖచ్చితంగా పురుడు వీడియో మాత్రం మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే వాళ్ళ నాన్న వస్తాడు, వాళ్ళ అక్క వస్తాడు, వాళ్ళ బావ వస్తారు, వాళ్ళ తమ్ముడు వస్తారు, పిల్లలు అందరూ వస్తారని హ్యాపీగా లత చెప్తుంది కాబట్టి నీ హ్యాపీనెస్ అట్లనే ఉండాలి. మేము కోరుకునేది కూడా అంతే, ఎందుకంటే నీ పుట్టింటి వాళ్ళు నీకు దూరం కావాలని మాకు లేదు, అంతే కదా చిన్న.
అంతే,
వాళ్ళ నాన్న వస్తాడంట, ఏం తెచ్చినా ఏం తేకపోయినా ఏమంటారంటే వస్తే ఒక పెద్ద గిఫ్ట్ లాగా మేము కూడా ఫీల్ అవుతాం, అంతే కదా.
పిల్లలను చూస్తే చాలు.
పిల్లలను చూస్తే చాలు. అది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి పురిటి వీడియోలు, ఎందుకంటే వాళ్ళు వస్తారని ఇక లతమ్మ మొత్తం మొహం ఎంత వెలిగిపోతుందో చూద్దాం, సరేనా? వస్తారా అబ్బా? నిజంగా వస్తారంట.
వస్తారు.
ఈ వీడియో చూస్తేనైతే ఖచ్చితంగా వస్తారు, ఎందుకనంటే వాళ్ళ కూతురు ఇంత ఆశ పెట్టుకొని ఉంది కాబట్టి పురుడుకైతే ఖచ్చితంగా వాళ్ళ నాన్న, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అక్క పిల్లలు అందరు వస్తారు. వస్తారు కదా?
వస్తారు.
మాకు కూడా కాన్ఫిడెంట్గా ఉంది, ఎందుకంటే వాళ్ళ అందరికీ తెలిసింది కాబట్టి అందరినీ పిలవమని అన్నారు. ఫోన్లోనే పిలవమంటే డైరెక్ట్ పోయి పిలిచినాడు అనమాట. లతమ్మ కూడా అయితే హ్యాపీగా ఉంది, హ్యాపీయా. అది కాకపోతే ఇంకొకటి ఏంటంటే బంగారం విషయం మాత్రం కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో తీసుకోవాలని లేదు, ఎందుకంటే చాలా ఖర్చు అయింది హాస్పిటల్కి, డెలివరీకి అట్లా ఖర్చు అయింది కాబట్టి. ఇదన్నమాట మా సంతోషాన్ని ఏదైనా మీతోటే పాలు పంచుకుంటాం కాబట్టి. కొబ్బరి నీళ్ళు తాగు.
మళ్ళీ అట్టే అని చేస్తున్నావా?
ఆ?
మళ్ళా పిల్లల మీద
బా, ఇది పెద్ద తలకాయ నొప్పి అయింది. నాకు తెలియదు, మర్చిపోతాను. మా సంతోషాన్ని ఏదైనా మీతోటే పాలు పంచుకుంటాం కాబట్టి ఈ స్పెషల్ వీడియో అయితే చేసి పెడుతున్నాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తున్నాంట. బాయ్. లతమ్మ ముఖం అయితే వెలిగిపోతుంది.